ఘనంగా అబ్దుల్ అజీజ్ జన్మదిన వేడుకలు. టిడిపి నెల్లూరు పార్లమెంటు అధ్యక్షులు, వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ జన్మదిన వేడుకలను టిడిపి నాయకులు జహీర్, కో ఆప్షన్ సభ్యులు జమీర్, జంషీర్ ఆధ్వర్యంలో నెల్లూరులో ఘనంగా నిర్వహించారు. టిడిపి నేతలు కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చి నెల్లూరు టిడిపి కార్యాలయంతో పాటు హరినాథపురంలోని ఆయన నివాసంలో ఆయనను ఘనంగా సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. టిడిపి కార్యాలయంలో భారీ కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా జహీర్ మాట్లాడుతూ, ఈరోజు టిడిపి నెల్లూరు పార్లమెంట్ అధ్యక్షులు వక్స్ బోర్డ్ చైర్మన్ అబ్దుల్ అజీజ్ జన్మదినం సందర్భంగా టిడిపి కార్యాలయంలో టిడిపి నాయకులు కార్యకర్తలు ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఆయన ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని మరెన్నో ఉన్నత పదవులు స్వీకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో యాభై మూడో డివిజన్ టిడిపి నాయకులు జహీర్, కో ఆప్షన్ సభ్యుడు జమీర్, టిడిపి నాయకులు జంషీర్, నన్నేసాహెబ్, సాబీర్ ఖాన్ జకీర్ తదితరులు పాల్గొన్నారు.
తీసిలా వీడియో నన్నే కదా, నన్ను కూడా తీసిలా ఇందాక తీసావు తీయలేదు నన్ను.
అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడా, సర్వలోకాల సృష్టికర్త అయినటువంటి ఓ అల్లాహ్, ఈరోజు ఆయనకు ఆయుష్ ఆరోగ్యాలు ప్రసాదించుగాక, ఆయనపై నీ యొక్క కరుణ కటాక్షాలు కురిపించుగాక.
ఇదే సందర్భంలో ఈ రాష్ట్రం ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుతున్నాము. ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉండుగాక. ఈ రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కరు కూడా సుభిక్షంగా ఉండుగాక. నారా చంద్రబాబు నాయుడు గారు, వారి కుటుంబ సభ్యులు, వారందరిపై నీ యొక్క కరుణ కటాక్షాలు కురిపించుగాక. ఈ యొక్క ప్రతి ఒక్క ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్తలు, అదేవిధంగా శ్రేయోభిలాషులు, ఈ- ఈ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరి యొక్క ప్రార్థన నువ్వు స్వీకరించుగాక. ఓ అల్లా, ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉంచుగాక. ఓ అల్లా, ఈ రోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క అభివృద్ధి అభివృద్ధి పనులపై నీ యొక్క కరుణ కటాక్షాలు కురిపించుగాక. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్. సలాము.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ నెల్లూరు పార్లమెంటు అధ్యక్షులు, రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్, మాజీ మేయర్ అయినటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ నెల్లూరు కార్యకర్తలకు అండదండలు మమ్మల్ని నడిపించినటువంటి భరోసా అబ్దుల్ అజీజ్ గారు. కాబట్టి ఈరోజు పార్టీ ఆఫీసులో ఆయన జన్మదిన వేడుకలు ఘనంగా చేయాలని ఆయన చెప్పినా ఇక్కడ ఆఫీస్ నుంచి మేము చెప్పడం జరిగింది. కాబట్టి ఆయన అభిమానులందరూ ఈరోజు మేము కేక్ కట్ చేసి ఆయన శుభాకాంక్షలు. అయితే తెలుగుదేశం పార్టీ ఏ రోజు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకుల పార్టీ ప్రజానాయకుడు అబ్దుల్ అజీజ్ గారు, అబ్దుల్ అజీజ్ గారి నాయకత్వం, అబ్దుల్ అజీజ్ గారి నాయకత్వం. హ్యాపీ బర్త్డే అబ్దుల్ అజీజ్ గారు.
అజీజ్ భాయ్ నాయకత్వం, భాయ్ నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఈరోజు మా అందరి యొక్క అభిమాన నాయకుడు మరియు రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అయినటువంటి అబ్దుల్ అజీజ్ గారి యొక్క జన్మదిన వేడుకలని ఈరోజు రాష్ట్ర మరియు జిల్లా పార్టీ కార్యాలయంలో ఘనంగా వేడుకలు జరపడం జరుగుతుంది. మనం చెప్పుకోవాలంటే సామాన్య మధ్యతరగతి కుటుంబంలో జన్మించినటువంటి అబ్దుల్ అజీజ్ గారు ఉన్నత చదువులు చదివి పారిశ్రామికవేత్తగా ఎదిగి రాజకీయాల్లో రావాలని చెప్పేసి రెండు వేల పద్నాలుగులో రావడం, మేయర్గా ఎన్నిక కావడం, ఎన్నికైన తర్వాత నీతి నిజాయితీ పాలనతోటి రూరల్ మరియు నెల్లూరు నగరాన్ని సమన్వయం చేసుకొని అభివృద్ధి ధ్యేయంగా నడిపించినటువంటి నాయకుడు ఎవరైనా మేయర్గా ఉన్నారంటే మొట్టమొదటిగా అది అబ్దుల్ అజీజ్ గారిని చెప్పుకోవచ్చు. ఆ విధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఏదైతే అధికారం కోల్పోయి ప్రతిపక్షంలో ఉన్నామో సంక్లిష్ట పరిస్థితుల్లో బాధ్యత జిల్లా బాధ్యతలు భుజానేసుకొని అందరినీ సమన్వయం చేసుకుని అన్ని నియోజకవర్గాల్ని రెండు వేల ఇరవై నాలుగు గడిచిన ఎలక్షన్స్లో ఉమ్మడి జిల్లాలో పదికి పది నియోజకవర్గాలు గెలిపించుకునే బాధ్యత అబ్దుల్ అజీజ్ గారు తీసుకొని మొట్టమొదటిసారిగా నెల్లూరు జిల్లాలో పదికి పది స్థానాలు కైవసం చేసుకున్న ఘనత అజీజ్ గారికి దక్కుతుంది. మరియు అతని కష్టాన్ని చూసినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాగానే గవర్నమెంట్ రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ నుంచి సత్కరించడం, రాబోయే రోజుల్లో మరీ ఉన్నత పదవులు ఎమ్మెల్సీ కానీ ఎమ్మెల్సీ ఎమ్మెల్యే పదవి రేపు ఎలక్షన్స్ ఇస్తారని హామీ ఇవ్వడం మా అందరికీ ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలపడం జరుగుతుంది. అదేవిధంగా ఆయన యొక్క రాజకీయ జీవితం రాబోయే రోజుల్లో ఉన్నతంగా ఉండాలని, ఆయన ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి ఒక ముస్లిం వర్గానికే కాకుండా అన్ని వర్గాలతో సమానం చేసుకున్నటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది అబ్దుల్ గారు మాత్రమే. అందరి ప్రశంసలు అందుకుంటున్న అబ్దుల్ అజీజ్ గారు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.